విషాదకరమైన వార్త ఏంటి అని అంటే, ప్రవీణ్ పగడాల గారు మరి ఎంతో గొప్ప పరిచర్య చేస్తూ హైందవ మతస్థులు క్రీస్తుని గురించి మాట్లాడుచున్న ప్రతి మాటకు జవాబిస్తూ క్రైస్తవ్యము, క్రీస్తు యొక్క గొప్పతనాన్ని మరి అనేక ప్రాంతాలలో చాటి చెప్పిన గొప్ప దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారు మరి ప్రభులో నిద్రించి ఉన్నారు. యాక్సిడెంట్ ద్వారా అని చెప్పనేసి తెలియజేస్తూ ఉన్నారు. అదే కనుక అనేక మంది సేవకులు ఆ యొక్క పరిస్థితులు అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూసిన వారు చెప్తున్న మాట ఏంటి అని అంటే, ఖచ్చితంగా ఇది హత్యే కానీ ఎంత మాత్రం కూడా ఇది యాక్సిడెంటల్గా జరిగిన మరణం కాదు అని చెప్పనేసి తెలియజేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి మరి ఈ సమయంలో టీ నరసాపురం మండలి యునైటెడ్ పాస్టర్స్ అసోసియేషన్ తరపున
మన హైదరాబాద్ పట్టణంలో మన ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో ఎన్నో వందల వేల మందికి దేవుని అభ్యాసాన్ని నేర్పిన గొప్ప దైవజనులని చెప్తున్నారు. మరి రియల్గా ఆయన మేము చూడలేదు, కానీ ఆయన యూట్యూబ్లో అలాగే మాట్లాడుతూ ఉంటే చాలా చక్కగా నవ్వుతూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మరి అలాంటి దైవజనుడు చనిపోవడం మనందరికీ ఎంతో బాధాకరం, చాలా వేదన. ఎందుకంటే చాలామంది మనుషులను తయారు చేయొచ్చు, సేవకులుగా తయారు చేయటం చాలా కష్టం. ఎందుకంటే ఒక మనిషి సేవకుడు అయ్యాడంటే చచ్చిపోవడానికి ఇష్టపడతారు, కానీ మరి ఒక వ్యక్తిని చంపలేడు. అది దేవుని క్రీస్తులో ఉన్నటువంటి గొప్ప గుణం. కనుక లొంగిపోయి చనిపోవటానికైనా ఇష్టపడినటువంటి మంచి హృదయం గలవారిని చంపడం, చచ్చిపోవడం, చనిపోవడానికి కారకులుగా ఎవరు ఉండకూడదు. ఎందుకంటే ఎన్నో వేల కుటుంబాలకు ఆదరణ కలిగించే గొప్ప దైవజనునిగా ఉన్నారు ఆయన. మరి ఈరోజు చాలా విచారకరమైన, నిన్నటి నుంచి బాధపడుతున్నాం అందరం. మరి మన మండలంలో కూడా తెలియజేసాం సేవకులందరికీ, వారి కుటుంబాన్ని ఓదార్పు ఇచ్చినట్లు మనందరం సేవకులు విశ్వాసులు ప్రార్థన వారి కొరకు చేద్దాము. దేవుడే వారి పట్ల, వారి కుటుంబం పట్ల న్యాయం చేయాలి. మనందరి ప్రార్థన వింటాడు దేవుడు.
ప్రవీణ్ పగడాల దేవుని యొక్క పరిచర్యలో బలంగా వాడబడుతున్న దైవజనులైన కొన్ని రోజుల క్రితం మీరు ఈ విధంగా ధైర్యంగా యేసు ప్రభుని గురించి ప్రకటిస్తే మిమ్మల్ని బ్రతకనివ్వము అని చెప్పినప్పటికీ మరి బ్రతుకున్నంతకాలం సత్యాన్ని యేసయ్యని ప్రకటిస్తానని ముందుకు వెళుతూ నిన్నటి దినం తెల్లవారుజామున ఆయన నిద్రించారు. కారణం ఏదైనప్పటికీ నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు వేల మంది, ఆయన హైదరాబాద్లో ఉంటారు కానీ రాజమండ్రి దగ్గరలో చనిపోయారు. ఆయనకు అక్కడ ఎవరు బంధువులు లేరు. కానీ వేల మంది దేవుని పిల్లలు, దేవుని రక్త సంబంధులు ఆయన కొరకు హాస్పిటల్ దగ్గర ఎంతో కన్నీరు విడవటం జరిగింది. ఇది క్రీస్తు ప్రేమ. అది ఒక్కరితో అంతమయ్యేది కాదు. అది మరలా యేసు ప్రభువారు ఈ లోకానికి రెండవ రాకడలో వచ్చి మనకందరికీ పరలోకం ఇచ్చే వరకు కూడా అది కొనసాగుతూనే ఉంటుంది. మరి ఈ ఒక 2 గంటల క్రితం ఆయన యొక్క మరి దేహాన్ని, బాడీని హైదరాబాద్ వారి సొంత గ్రామానికి, గృహానికి తీసుకువెళ్ళటం జరిగింది. రేపు 4 గంటలకి ఆ యొక్క భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది. వారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఎన్నో అనుమానాలు ఉన్నాయి. అవన్నీ కూడా దేవుడే బయలుపరచాలని, విడిచి వెళ్ళినటువంటి కుటుంబానికి దేవుడు ఓదార్పు దయచేయాలని మనమందరం ఆశిందాం. చివరిలో మరి అయ్యగారు కూడా ప్రార్థన చేస్తారు.
మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఎంతో దుఃఖంలో మునిగి ఉన్నాయి. ఎందుకంటే దేవుని కొరకు రోషం కలిగినటువంటి సేవకుడిగా, అట్లాగే ఏ గ్రంథంలో యేసు ప్రభు గురించి ఎలా ఉంది అని ప్రతి గ్రంథంలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ తీసుకొచ్చి ప్రపంచానికి అందిస్తూ ఉన్నప్పుడు లేదా మన దేశానికి అందిస్తూ ఉన్నప్పుడు వాళ్ళకి భయం వేసింది. ఎవరికి భయం వేసింది తెలుసండి? ఎవరైతే మరి జీవనాధారంగా చేసుకుని మతాన్ని చేసుకుని యేసు ప్రభుని దూషించి డబ్బులు తెచ్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కంటికి యావగింపు కలిగి వాళ్ళకి పొట్టకూటు పడిపోతుంది అనేటువంటి ఆలోచన, జీవనోపాధి పడిపోతుంది అనేటువంటి ఆలోచన కలిగి మరి ఇలాంటి మంచి ముత్యాలాంటి క్రైస్తవ సేవకుల్ని హతమార్చడం అనేది మన దేశంలో చూస్తూ ఉంటున్నాం. మరి ఇలా మతహత్యలు చేసేటువంటి దేశాల్లో భారతదేశం ప్రథమ స్థానంలోకి వెళ్ళిపోయిందంట ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నటువంటి సర్వేలు.
కాబట్టి యేసు ప్రభు గురించి వీళ్ళు చెప్పి జీవనోపాధి పడిపోద్ది కదా, అందరూ క్రీస్తును నమ్ముకున్నారనుకోండి, జీవనోపాధి పడిపోద్ది వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో మరి హత్యలు చేయటం ప్రారంభించారు భారతదేశంలో. కాబట్టి ఇది దేశానికి అవమానకరమైనటువంటి ఆలోచన లేకుండా మరి జరుగుతున్నటువంటి సంఘటన. భారతదేశం గురించి భారం కలిగి మనం ప్రార్థన చేయవలసిన ఆవశ్యకత ఉంది. అలాగే మరి ప్రవీణ్ ప్రగడ గారికి మా టీ నరసాపురం మండలం కమిటీ తరపున మా సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి ఆదరణ కలగాలని.